శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. భగవతి యొక్క వాగ్బీజ మంత్రం పలుకుట వలన మునికి సకల విద్యలు ప్రాప్తించెను. ప్రాచీన కాలములో వాల్మీకి మహావిద్వాంసుడైనట్లు ఉతద్యుడు ఒక గొప్ప కవిగా మారెను. సత్యమునే చెప్పవలెను అని ఆయన ఆలోచనతో ధర్మాత్ముడైన ఉతద్యుడు ఆలోచించుకొనెను. ఆలోచించుకొని ఇలా మాట్లాడాను. ఇప్పుడతడు ధనుర్బాణమును ధరించి ఎదుటిగా ఉన్న బోయవానితో ఒక శ్లోకము చెప్పాను. వ్యాధ, చూచిన కళ్ళు మాట్లాడలేవు, మాట్లాడేడి వాణి చూడలేదు. కనుక నీవు నీ పని సాధించుకోవాలి అని లగ్నమై నన్ను ఎందుకు మాటి మాటికి అడుగుచున్నావు అని అనెను. మునివరుడుగా ఉతద్యుడు ఇలా అనగా ఆ బోయవాడు అక్కడి నుండి వెళ్ళిపోయాను. పంది విషయమున అతని ఆశ అడుగంటిపోయాను. ఎక్కడ నుండి వచ్చెనో అతడు అక్కడికే తిరిగి వెళ్ళిపోయాను. అప్పుడు ఆ ఉతద్యుడే రెండవ వాల్మీకి వలె కనిపించెను. సమస్త భూమండలమున సత్యవ్రతుడు అను పేరుతో అతడు ప్రసిద్ధి చెందెను. తరువాత సారస్వత బీజాక్షర మంత్రమగు ఐని విధిపూర్వకముగా జపించుట ప్రారంభించెను. దీని వలన జగత్తునందు అతని పాండిత్య ప్రభావము నలువైపులకి వ్యాపించెను. బ్రాహ్మణులందరూ అతడి కీర్తిని యశస్సుని పొగుడుచుండిరి. ఈ కథను మునిగణములు పూర్తిగా చెప్పుకున్నారు. ఈ విషయమును విని ఉతద్యుని తండ్రి స్వయముగా ఉతద్యుని ఆశ్రమమునకు వెళ్ళెను. చాలా ఆనందముతో ఆదరణీయముగా ఉతద్యుడిని తిరిగి ఇంటికి తీసుకువెళ్ళెను. కనుక రాజా, ఆ ఆదిశక్తి భగవతియగు జగదంబికను భక్తితో నిరంతరము ఆరాధించవలెను. ఆ పరాశక్తియే సమస్త జగత్తునకు కారణము మహారాజా. అందువలన వేదములలో చెప్పిన విధి విధానమును అనుసరించి నీవు ఆ భగవతి యజ్ఞమును ఆరంభింపుము. ఈ యజ్ఞము సకల కోరికలను సిద్ధింపజేయును. భక్తిపూర్వకముగా స్మరించిన, పూజించిన, ధ్యానించిన, నామము జపించిన అంత మాత్రమునే కోరికలన్నీ సిద్ధించును. కనుకనే ఆ మహాదేవిని కామద అని పిలిచెదరు. రాజా, రోగి, దీనుడు, ఆకలిగా నున్నవాడు, ధనము లేనివాడు, మూర్ఖుడు, శత్రువులతో పీడింపబడుతున్నవాడు, బానిసత్వములో నున్నవాడు, నీచుడు, పిచ్చివాడు, భోజనముతో ఎప్పుడూ తృప్తి చెందనివాడు, సదా భోగముల యందే అభిలాషి అయినవాడు, మిక్కిలి ఆశాపోతు, దురాశ కలవాడు, సామర్థ్యము లేనివాడు, రోగము కలిగి ఉన్నవాడు. వీరిని చూచిన పండితులు ఇతనికి భగవతి భువనేశ్వరిని ఉపాసించలేదు కనుకనే ఇట్టి దరిద్రమును అనుభవించుచున్నారు అని అనెదరు. సంపదలు కలిగినవాడు, పుత్రపౌత్రులతో సంపన్నుడు, శరీరమున ఆరోగ్యము కలిగి ఉన్నవాడు, బలిష్ఠుడు, సకల భోగములతో కూడి ఉన్నవాడు, వేదవాది, రాజ్యలక్ష్ములతో సుశోభిల్లుతున్నవాడు, శూరుడు, వీరుడు, సోదరులతో బంధువులతో నిండి ఉన్నవాడు, సమస్త శుభలక్షణ సంపన్నుడు అయినట్టి పురుషుడిని చూసిన పండితులు ఇతని కోరికలన్నీ నెరవేర్చునది కళ్యాణదాయిని అయిన జగదంబికయే అని చెప్పెదరు.
ఆమె ప్రభావము వలననే ఇంత సంతోషముగా నున్నెదరు అని చెప్పెదరు. అందువలననే వీరు సుఖజీవులై ఉన్నారు అని అనుకొనెదరు. రాజా, నైమిశారణ్య క్షేత్రమున మునిమండలి చేరియుండెను. ఆ సమయమున లోమసుని ముఖారవిందము నుండి భగవతి యొక్క ఉత్తమ మహత్యమును నేను విన్నాను. రాజేంద్ర, నీవు చక్కగా ఆలోచించి పరమభక్తితో ప్రేమతో భగవతి భువనేశ్వరిని నిరంతరము ఆరాధించుటయందు నిమగ్నుడవు కమ్ము అని వ్యాసమహర్షి జనమేజయునికి చెప్తున్నారు. తర్వాత వ్యాసమహర్షి జనమేజయునికి ఇంకా ఏం చెప్పారు, జనమేజయుడు దేవీ యజ్ఞాన్ని ఎలా చేశారు, ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో వినండి. ఈ వీడియో ఇక్కడితో అయిపోతుంది. ఈ దేవీ భాగవత కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.